మనము గోవర్ధన గోశాల వారి గో ప్రొడక్ట్స్ అయిన గో అగరబత్తిని మన కొత్తపేట ప్రాంతంలోని భవానీ మందిర్కు అందజేయడం జరిగింది. అక్కడి ప్రధాన పూజారి గారైన జగదీశ్వర్ గారు అమ్మవారికి గో అగరబత్తి నివేదన చేస్తున్నారు. జై గోమాత, జై జై గోమాత. చాలా బ్రహ్మాండంగా ఉంది, సువాసన పరిమళాలు వెదజల్లుతుంది. మనము అందజేసిన గోవర్ధన గోశాల ప్రోడక్ట్ అయిన గో అగరబత్తీలను ఇక్కడ అమ్మవారి చెంతన వెలిగించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై గోమాత, జై జై గోమాత, జై గోమహా తల్లికి జై. గోవర్ధన గోశాల వారి గో ప్రొడక్ట్స్ అయిన గో పరిమళ అగరబత్తి గో ప్రొడక్ట్స్ వాడదాము, గోశాల నిర్వాహకులను ఆదుకుందాము, గోగ్రాసం ఇద్దాం ప్రతి అమావాస్యకు, ప్రతి పున్నమి రోజు ప్రతి పున్నమి రోజు గోపూజలు చేద్దాము. గో అగరబత్తి యొక్క సువాసనలు వెదజల్లుతున్నాయి చూడండి.